ఆన్లైన్ ఫుడ్ డెలివరీ ప్లాట్‌ఫామ్ Zomato ఒక ప్రధాన అప్డేట్ ను విడుదల చేసింది. కంపెనీ తన యాప్లో హెల్తీ మోడ్ అనే కొత్త ఎంపికను జోడించింది. దీని ద్వారా వినియోగదారులు తమ ఆహారం ఎంత పోషకమైనదో చూసుకోవచ్చు. Zomato CEO Dipinder Goyal September 29న ఈ ఫీచర్ గురించిన సమాచారం సోషల్ మీడియాలో అందించారు. అయితే ఈ హెల్తీ మోడ్ ఫీచర్ గురుగ్రామ్లో మాత్రమే ప్రవేశపెట్టారు. త్వరలో దేశవ్యాప్తంగా అందుబాటులోకి రానుంది. ఈ కొత్త ఫీచర్ ప్రతి వంటకానికి తక్కువ నుంచి సూపర్ వరకు ఆరోగ్య స్కోర్ కేటాయిస్తుంది. ముఖ్యంగా ఈ స్కోర్ కేవలం కేలరీల గణనలపై ఆధారపడి ఉంది. కానీ ప్రోటీన్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, ఫైబర్, ఇతర ముఖ్యమైన పోషకాలను కూడా పరిగణనలోకి తీసుకుంటుంది. దీని అర్థం వినియోగదారులు తమకు ఏ ఆహారాలు సరైనవో, ఎందుకు సరైనవో సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు జొమాటో ప్రజలకు సులభమైన భోజన ఎంపికలను అందించిందని, కానీ వారిని ఆరోగ్యకరమైన ఎంపికల వైపు నడిపించలేదని గోయల్ చెప్పారు. కొత్త మోడ్ ఇప్పుడు కస్టమర్లు కడుపు నింపడమే కాకుండా ఆరోగ్యమైన భోజనాన్ని ఎంచుకోవడానికి అనుమతిస్తుందన్నారు. ప్రొఫెషనల్ Athletes కూడా ఈ స్కోరింగ్ పై ఆధారపడవచ్చు. ఈ ఫీచర్ లో AI అల్గారిథములు, Restaurant Data ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఈ వ్యవస్థ ప్రతి వంటకం పోషక ప్రొఫైల్ ను పరిశీలిస్తుంది. దానిని సరళమైన భాషలో స్కోర్ గా ప్రదర్శిస్తుంది. ఈ విధానం కేవలం ఆరోగ్యకరమైన ట్యాగ్లను మార్కెటింగ్ చేయడానికి మించి నిజమైన పోషకాహారంపై దృష్టి పెడుతోందని గోయల్ చెప్పారు.